ఈ వీడియోలో అన్నామలై తనను తానే 6 కొరడా దెబ్బలతో శిక్షించుకోవడం జరిగింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, చెన్నైలో ఉన్నటువంటి అన్నా యూనివర్సిటీలో ఒక విద్యార్థినిపై జ్ఞానవేల్ శేఖర్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడు. ఇది ఇప్పుడు తమిళనాడులో సంచలనంగా మారింది. అయితే డిఎంకే పార్టీ ఈ జ్ఞానవేల్ శేఖర్ని రక్షించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. పోలీసులు కూడా పెద్దగా ఈ కేసును పట్టించుకోవడం లేదు. అతన్ని రక్షించడానికే తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ప్రభుత్వ ఒత్తిడితో. దీంతో ఈ కేసు ఎలాగైనా సరే ఈ అమ్మాయికి న్యాయం జరగాలని అన్నామలై అయితే తన ఇంటి ముందే 6 కొరడా దెబ్బలతో తనని తానే శిక్షించుకొని 48 గంటల పాటు ఉపవాస దీక్ష కూడా చేపట్టారు. ఎలాగైనా సరే రూపాయి ఎన్నికల్లో ఖర్చు పెట్టకుండా, ఎవరికి పంచకుండా మేమైతే ధర్మబద్ధంగా గెలిచి డిఎంకేని ఓడించే వరకు తను పాదరక్షకులు కూడా ధరించనని కూడా చెప్పాడు.